ఫాలో ఫాదర్ అన్న ఈ తొమ్మిదవ భాగంలో బాప్దాదా యొక్క సేవకి ఫలితం అన్న ఈ అవ్యక్త మురళి, ఇది పద్దెనిమిది జనవరి నెల డెబ్బై ఎనిమిదవ మురళి, eighteenth January nineteen seventy eight. So ఈ మురళిలో శివబాబా ఏం చెప్తున్నారంటే, బ్రహ్మబాబా స్మృతి దివసం ఏదైతే ఉందో అది సమర్థ దివసం అంటారు. అంటే ఇక్కడ బ్రహ్మబాబాని ఫాలో అయితే ఆయన సమానంగా సమర్థంగా అవుతాం. కానీ ఇక్కడ మనం ప్రతిజ్ఞ చేసేటప్పుడు నాకు ఒక్క బాబా తప్ప మరెవరూ లేరు అంటే ఒక్క శివబాబా స్మృతిలోనే ఉండాలి. స్మృతిలో శివబాబా, కర్మలో బ్రహ్మబాబా. సో బ్రహ్మబాబాకి స్మృతి దివసాలు చేశారు కదా అని చెప్పేసి శరీరం మొదలిన అందరికీ స్మృతి దివసాలు కాదు. ఇక్కడ ఒక్క ఫాలో ఫాదర్ అనే శ్రీమతం ఉంది కానీ ఫాలో సిస్టర్స్ అండ్ బ్రదర్స్ అని ఎక్కడా శ్రీమతం లేదు. సో ఇంతకసలు ఈ బ్రహ్మబాబా స్మృతి దివసం రోజున శివబాబా ఏం చెప్తున్నారా అన్నది ప్రతి సంవత్సరము ఎయిటీన్త్ జనవరి రోజు శివబాబా చాలా విషయాలు అంటే బ్రహ్మబాబాని ఎక్కడ ఫాలో అవ్వాలని చెప్పారు. అది కాకుండా అవ్యక్త మురళిలో కూడా చాలా సందర్భాల్లో బ్రహ్మబాబా ఏం చేశారా అని చెప్పారు. సో ఆ విషయాలు మనం తెలుసుకుని ఫాలో ఫాదర్ అంటే బ్రహ్మబాబాని కర్మలో ఫాలో అయి ఆయన సమానంగా అవ్వాలి అంటే ఏం చేయాలన్నదే శివబాబా చెప్పారు. సో ఈ మురళిలో శివబాబా బ్రహ్మబాబా గురించి ఏం చెప్తున్నారో తెలుసుకుందాము. సో జ్ఞానాన్ని వినే ముందు ఆత్మ అన్న స్థితిలో వినాలి. దానికి మనం చేయవలసిన సంకల్పము, నేను ఆత్మను శాంతి స్వరూపాన్ని, Shiv Paramatma నా తండ్రి. తర్వాత బాబాతోటి టీచర్ అన్న సంబంధాన్ని కూడా జోడించాలి. దానికి మనం చేయవలసిన సంకల్పము, నేను ఈశ్వరీయ విద్యార్థిని, బాబా నాకు టీచరు. సో ఇప్పుడు బాబా స్థితితోటి మన స్థితిని సమానంగా పెట్టి మురళి విందాము. సో ఈ మురళిలో శివబాబా ఏమంటున్నారంటే, సదా అతీంద్రియ సుఖం లేదా సంతోషం యొక్క ఊయలలో ఊగింపచేసేవారు సుఖసాగరుడు అయిన శివబాబా మాట్లాడుతున్నారు. ఈరోజు స్మృతి దినోత్సవం అంటే సమర్థ రోజున పిల్లలందరూ తమ సంలగ్నతను అనుసరించి భిన్న భిన్న రూపాలతో స్మృతి చేశారు. బాప్దాదా దగ్గరికి నలువైపులా ఉన్న స్నేహి, సహయోగి శక్తి స్వరూపంగా సంపర్కంలో ఉన్న అన్ని ఆత్మల యొక్క అన్ని రకాలైన స్మృతి వతనం వరకు చేరుకుంది. బాప్దాదా ద్వారా వారు ఎవరు ఏ రూపంలో స్మృతి చేస్తున్నారో ఆ రూపంలో ఆ సమయంలోనే అటువంటి ఫలితం లభిస్తుంది. ఎవరు ఏ రూపంతో స్మృతి చేస్తున్నారో ఆ రూపంలో బాప్దాదా పిల్లల ఎదురుగా ప్రత్యక్షమైపోతున్నారు. సో ఆ ఎయిటీన్త్ జనవరి రోజు పిల్లలు ఏదైతే భిన్న భిన్న రూపాలతో స్మృతి చేస్తున్నారో ఆ రూపాలలో పిల్లల ఎదురుగా ప్రత్యక్షం అయిపోతున్నాము. ఎవరు? ఇద్దరు బాప్దాదా అని శివబాబా చెప్తూ పిల్లలు ఏ రకంగా స్మృతి చేస్తున్నారని ఇప్పుడు ఈ వాక్యాల్లో చెప్తున్నారు. యోగి ఆత్మలు ఆ యోగం యొక్క విధితో కలయిక జరుపుకుంటున్నారు. కొంతమంది పిల్లలు యోగికి బదులు వియోగి ఆత్మలుగా అయిపోతున్నారు. దీని కారణంగా కలయికకు బదులు విడిపోయినట్లు అనుభవం చేసుకుంటున్నారు.
యోగి ఆత్మలు సదా బాబా యొక్క హృదయ సింహాసనాధికారిగా ఉంటారు. మనసు ఎప్పుడూ దూరం కాదు. వియోగి ఆత్మలు వియోగం ద్వారా బాబాని ఎదురుగా తెచ్చుకోవటానికి ప్రయత్నం చేస్తున్నారు. వర్తమానాన్ని మర్చిపోయి జరిగిపోయిన దానిని జ్ఞాపకం చేస్తున్నారు. దీని కారణంగా అప్పుడప్పుడు బాప్దాదా ప్రత్యక్షంగా కనిపిస్తున్నారు, అప్పుడప్పుడు పరదా లోపల ఉన్నట్టు కనిపిస్తున్నారు. కానీ బాప్దాదా సదా పిల్లల ముందు ప్రత్యక్షంగానే ఉంటారు. పిల్లల దగ్గర దాగలేరు. బాబా ఉన్నదే పిల్లల కోసం. సో ఇక్కడ పిల్లలు యోగిగా అయి ఆయనను తలుచుకుంటే హృదయ సింహాసనాధికారులు అవుతున్నారు. వియోగిగా అంటే అక్కడ సంకల్పం ద్వారా యోగ స్థితిలో లేకుండా వియోగంగా ద్వారా తలుచుకున్నప్పుడు ఏమైపోయిందంటే బాప్దాదా ప్రత్యక్షంగా కనిపించట్లేదు, అప్పుడప్పుడు పరదా లోపల ఉన్నట్టు కనిపిస్తున్నారు. కానీ బాప్దాదా ఉన్నదే పిల్లల కోసము అంటున్నారు. అంటే బాప్దాదా మన ఎదురుగానే ఉన్నారు, కానీ మన బుద్ధి వేరే చోట్ల భ్రమిస్తూ ఉండడం వల్ల వాళ్ళని ప్రత్యక్షంగా మనము ఇక్కడ చూడలేకపోతున్నాము అని చెప్తున్నాడు బాబా. ఎప్పటి వరకైతే పిల్లలకు స్థాపనా కార్యం యొక్క పాత్ర ఉంటుందో అప్పటి వరకు బాప్దాదా పిల్లలకు ప్రతి సంకల్పంలో మరియు ప్రతి సెకను తోడుగా ఉంటారు. బాప్దాదా యొక్క ప్రతిజ్ఞ వెంటే నడుస్తామని. ఎప్పుడు వెళ్ళిపోతారు? కార్యం సమాప్తి అయిన తర్వాత. మరి ముందే బాబాని ఎందుకు పంపేశారు? బాబా వెళ్ళిపోయారు అని అంటూ అవినాశి సంబంధాన్ని ఎందుకు వినాశిగా చేసుకుంటున్నారు? కేవలం బాబా పాత్ర పరివర్తన అయ్యింది. సో ఈ మురళి వింటున్న వాళ్ళు, పుస్తకాలు ఉన్న వాళ్ళు ఈ వాక్యాలని అండర్లైన్ చేసుకుని గుర్తు పెట్టుకుని ప్రాక్టికల్ లైఫ్లోకి తేవాలి. ఇక్కడ కార్యం సమాప్తి అయిపోయిన తర్వాత వెళ్ళిపోతారు. మరి ముందే బాబాని ఎందుకు పంపేశారు అని అంటే ఇక్కడ పిల్లలు మాట్లాడేటప్పుడు బాబా వెళ్ళిపోయారు వెళ్ళిపోయారని అంటుంటారు. సో బ్రహ్మ బాబా వెళ్ళిపోయారు, ఇంకా వినాశనం కాలేదు, ఇంకా సత్య సత్యుగం రాలేదు, సో బాబా వెళ్ళిపోయారు అని అంటూ అవినాశి సంబంధాన్ని ఎందుకు వినాశిగా చేసుకుంటున్నారు అంటున్నారు. సో బాబా వెళ్ళిపోలేదు, ఇంకా కేవలం బాబా పాత్ర పరివర్తన అయ్యింది అంటున్నారు. సో ఎవరెవరైతే ఆ రకంగా బాబా వెళ్ళిపోయారు అని అనుకుంటున్నారో సో సంబంధాన్ని వినాశిగా చేసుకోవద్దు. సో బాబా మనతోనే ఉన్నారు. అదే ఈ స్టార్టింగ్లో బాబా అదే చెప్తున్నారు. ఎవరైతే యోగి ఆత్మలు తలుచుకుంటున్నారో వాళ్ళు హృదయ సింహాసనాధికారులు అయ్యారు. ఎవరైతే వియోగం ద్వారా బాబాని తలుచుకుంటున్నారో అంటే బాబా వెళ్ళిపోయారు, రారేమో, స్థాపన ఎప్పుడవుతుంది, వినాశనం ఎప్పుడవుతుంది, ఇలాంటి వాళ్ళు బాబాని ప్రత్యక్షంగా చూడలేకపోతున్నారు అంటున్నాడు. ఎలా అయితే మీరు కూడా సేవాస్థానాలు మార్చుకుంటారు కదా, అదే విధంగా బ్రహ్మబాబా కూడా సేవాస్థానాన్ని మార్చుకున్నారు. రూపం అదే, సేవ అదే. వెయ్యి భుజాలు కలిగిన బ్రహ్మ యొక్క పాత్ర వర్తమాన సమయంలో నడుస్తుంది. అందుకే ఈ సాకార సృష్టిలో ఆ రూపానికి విశేషమైన మహిమ మరియు స్మృతి చిహ్నం ఉంది.
భుజాలు కూడా బాబా లేకుండా కర్తవ్యం చేయలేరు. సో ఇక్కడ భుజాలంటే ఎవరు? మనమే. భుజాలు బాబావి ప్రత్యక్షం చేస్తున్నాయి, చేయించేవారు ఉన్నారు కాబట్టి మీరు చేస్తున్నారు. ఎలా అయితే ఆత్మ లేకుండా భుజాలు ఏమీ చేయలేవు కదా, అదేవిధంగా బాప్దాదాలు కలిసి ఉండే ఆత్మ లేకపోతే భుజాలైన పిల్లలు కూడా మీరు ఏం చేస్తారు? కర్తవ్యంలో అంతిమం వరకు మొదట కార్యం యొక్క భాగం భాగం బ్రహ్మదే ఉంటుంది. బ్రహ్మ అంటే ఆదిదేవ్. ఆదిదేవ్ అంటే ప్రతి శుభకార్యాన్ని ప్రారంభం చేసేవారు. సో ఈరోజు మనం ఇంకా సేవలు చేయగలుగుతున్నాము, మన సేవల్లో సఫలత వస్తుంది అంటే అక్కడ బాప్దాదా ఇద్దరు ఇంకా ఉన్నారు. సో ఇద్దరు ఇంకా ఉన్నప్పుడు వెళ్ళిపోయారు అని చెప్పేసి అవినాశీ సంబంధాన్ని ఎందుకు వినాశిగా చేసుకుంటున్నారు అంటున్నారు. సో పిల్లలు విద్యార్థులు మురళిని చదివి ఆలోచన విధానాన్ని సరిదిద్దుకోవాలి. బాప్దాదా ఇద్దరు వెళ్ళిపోలేదు, ఇంకా కర్తవ్యంలో బాబా అదే చెప్తున్నారు. ఇక్కడ ఏమంటున్నారు? అదే విధంగా బాప్దాదాలు కలిసి ఉండే ఆత్మ లేకపోతే భుజాలైన పిల్లలు కూడా మీరేం చేస్తారు? సో ఇప్పటికీ సేవలు చేసి ఇంకా సఫలత పొందుతున్నామంటే ఇంకా వాళ్ళు ఉన్నారు కాబట్టి ఇంకా డ్రామా ఎండ్ కాలేదు, వాళ్ళు వెళ్ళిపోలేదు. సో అదే విషయాన్ని బాబా ఇక్కడ స్పష్టం చేస్తూ బాప్దాదా అది చేయకుండా అంటే ప్రారంభించకుండా ఏ కార్యమైనా ఎలా సఫలమవుతుంది? ప్రతి కార్యంలో మొదట బాప్దాదా యొక్క సహయోగం ఉంటుంది. అనుభవం కూడా చేసుకుంటారు, వర్ణన కూడా చేస్తారు, అయినా కానీ అప్పుడప్పుడు మర్చిపోతున్నారు. సో బాప్దాదా ఉన్నారని తెలుసు, అన్నీ తెలిసినా కానీ కార్యం చేసేటప్పుడు అప్పుడప్పుడు మర్చిపోతున్నారు. ప్రేమ సాగరుని యొక్క ప్రేమ అనే అలలో ఏ విధంగా తయారవుతున్నారు? అలలలో ఆడుకోవాలి కానీ అలలకు వశీభూతం అయిపోకూడదు. గుణగానం చేయండి కానీ హంతకునిగా అవ్వకండి. బాబా పిల్లలు నా తోడు అనే భావంతో చూస్తుంటే పిల్లలు వియోగం అనే పరదా వేసి చూస్తూ ఉంటున్నారు మరియు మరల వెతకటంలో సమయం పోగొట్టుకుంటున్నారు. ఒకవేళ దాగుడు మూతల ఆట ఇష్టం అనిపిస్తే ఆటగా భావించి భలే ఆడుకోండి కానీ స్వరూపంగా అవ్వకండి. ఈ విషయాలు సంతోషపెట్టడానికి చెప్పటం లేదు అంటున్నారు. సో ఇక్కడ ఏమైపోయింది? ప్రేమల అన్న ప్రేమ సాగర్ యొక్క ప్రేమ అనే అలలో ఏ విధంగా తయారవుతున్నారు? అలలలో ఆడుకోవాలంటే తేలిగ్గా ఉండాలి, అంతేగాని అలలకు వశీభూతం అయిపోయి అదేంటి బాబా వెళ్ళిపోయారు మరి ఏమైపోతుంది అని చెప్పి ఆ పరిస్థితులకు వశీభూతం అవ్వద్దు. గుణగానం చేయండి కానీ హంతకునిగా అవ్వకండి అంటారు. అంటే ఇంకా బాబా లేరు అని ఇంకా టోటల్గా ఆయన పాత్రనే ఇక్కడ తీసేస్తున్నాం మనం. సో బాబా వెళ్ళిపోయారు అని చెప్పేసి అంటే ఇంకా పాత్రనే ఇక్కడ చంపేస్తున్నాం మనం, ఇంక వెళ్ళిపోయారని చెప్పి. అలా కాకుండా ఇక్కడ బాబా పిల్లలు నా తోడు అనే భావంతో చూస్తుంటే, సో బాబానేమో పిల్లలు నాకు తోడుగా ఉన్నారని బాబా ఆ భావంతో చూస్తుంటే, పిల్లలేమో బాబా వెళ్ళిపోయారు అని చెప్పేసి మళ్ళీ వెతకటంలో సమయం పోగొట్టుకుంటున్నారు.
అంటే ఈ మురళి ద్వారా బా శివబాబా చెప్పదలుచుకుంది ఏంటంటే బాప్దాదా ఇంకా మీకు తోడుగానే ఉన్నారు, సో వెళ్ళిపోలేదు అన్న విషయం చెప్తున్నారు ఇక్కడ. ఒకవేళ దాగుడు మూతల ఆట ఇష్టం అనిపిస్తే ఆటగా భావించి భలే ఆడుకోండి, కానీ స్వరూపంగా అవ్వకండి. సో బాబా లేరు, వెళ్ళిపోయారు, వస్తారా, మురళి చెప్పటం లేదు అని ఇవి ఏవైతే ఉన్నారా లేదా అని దాగుమూతలు ఆడుకుంటున్నారో భలే ఆడుకోండి ఇష్టం అనిపిస్తే, కానీ స్వరూపంగా అవ్వకండి. అంటే ఈ దాగుడు మూతలు ఆట ఆడుతూ అదే స్వరూపంగా అయిపోయి ఎప్పుడు చూసినా బాబా వెళ్ళిపోయారు, మౌంట్ అబులో రావట్లేదు, ఎలా ముందుకెళ్తుంది అని ఈ ప్రశ్నలన్నిటికీ స్వరూపంగా అయిపోయి ఇంకా ఆ తర్వాత పరిస్థితులకు వశీభూతం అయిపోయి ఇంకా అక్కడ సమర్థంగా తయారవ్వడం అన్నది జరగట్లేదు. సో అందుకే మేము తోడుగానే ఉన్నారు బాప్దాదా అని చెప్పి ఆయన ఈ విషయాలు సంతోష పెట్టడానికి చెప్పటం లేదు, ఇవన్నీ నిజమంటే బాప్దాదా తోడుగానే ఉన్నారు అని చెప్పి చెప్తున్నారు బాబా. సేవ యొక్క వేగం మరింత పెంచటానికి కేవలం స్థానాన్ని పరివర్తన చేశారు కనుక పిల్లలు కూడా బాబా సమానంగా సేవని తీవ్రం చేయటంలో బిజీగా ఉండాలి. సో బ్రహ్మబాబా సాకార లోకం నుంచి సూక్ష్మవతనానికి స్థానాన్ని మార్చారంతే. సో కాబట్టి పిల్లలు కూడా బాబా సమానంగా సేవని తీవ్రం చేయటంలో బిజీగా ఉండాలి. సో బ్రహ్మబాబా సమానంగా మనం దేహంలో ఉన్న అవ్యక్త ఫరిష్తాగా బాబా సమానంగా సేవ చేయాలి అని చెప్పి శివబాబా చెప్తున్నారు. ఇదే స్నేహానికి ఇచ్చే బదులు నిజంగా మనకి బ్రహ్మబాబా అంటే ఆ స్నేహం అన్నది ఉంటే, ఆ ప్రేమ అన్నది ఉంటే ఆయన సమానంగా అవ్యక్త స్థితిలో ఫరిష్తాగా సేవ చేయాలి. అంతేగాని ఫోటో పెట్టేసుకుని బ్రహ్మబాబా వైట్ డ్రెస్ వేసుకున్నారు, బ్రహ్మబాబా అది తిన్నారు ఇది తిన్నారు అని చెప్పేసి ఆ స్థూల విషయాలకు వెళ్ళిపోకూడదు. సో ఇక్కడ ఆయన పట్ల స్నేహంగా ఉం బదులు కానీ ఫాలో ఫాదర్ అవ్వడం అంటే ఆయన సమానంగా అవ్యక్త అవ్యక్త ఫరిష్తా స్థితిలో సేవ చేయాలి. సో ఇదే స్నేహానికి ఇచ్చే బదులు బాబాకి బాబాకి తెలుసు పిల్లలకి బాబా పైన విశేషమైన స్నేహం ఉందని. కానీ బాబాకి పిల్లలతో పాటు సేవపై కూడా స్నేహం ఉంటుంది. బాబాపై స్నేహానికి ప్రత్యక్ష స్వరూపం సేవపై స్నేహం ఉండాలి. ఎలా అయితే ప్రతి క్షణం బాబా బాబా అంటున్నారో అలాగే ప్రతి క్షణం బాబా మరియు సేవ ఉండాలి. అప్పుడే సేవా కార్యం పూర్తి అవుతుంది మరియు తిరిగి ఇంటికి వెళ్ళగలము. ఇప్పుడు మనం రమ్ ఇప్పుడు బాప్దాదా ప్రతి ఒక్కరిని లైట్ హౌస్ రూపంలో చూస్తున్నారు. మైక్ అయితే శక్తిశాలిగా అయిపోయింది, కానీ లైట్, మైట్, మైక్ మూడు శక్తిశాలిగా ఉండాలి మరియు వెనువెంట ఉండాలి. సో లైట్ హౌస్ అంటే సముద్రంలో ఉన్న లైట్ హౌస్, సముద్రంలో వచ్చే నావలకి ఎక్కడ తీరం ఉందా అని తెలియాలంటే లైట్ హౌస్ని చూస్తే తెలుస్తుంది, ఓహో మనం తీరానికి దగ్గర వస్తున్నాం, తీరం చేరుతున్నాము అని చెప్పి.
సో ఇక్కడ బాబా ప్రతి ఒక్కరిని లైట్ హౌస్, అందరూ ఈ సంసారము సాగరంలో కొట్టుమిట్టాడుతుంటే వాళ్ళందరికీ లైట్ హౌస్గా మనము సేవ చేయాలి అంటున్నాం. మైక్ అయితే శక్తిశాలిగా అయిపోయింది అంటే వాచా సేవ, కానీ లైట్, మైట్, మైక్ మూడు శక్తిశాలిగా ఉండాలి మరియు వెనువెంట ఉండాలి. సో దీన్ని ఎలా ప్రాక్టికల్ లైఫ్లోకి తీసుకురావాలో ఇప్పుడు రాబోయే వాక్యాల్లో చెప్తున్నారు. మాటలలోకి రావడం సహజంగా అనిపిస్తుంది కదా, ఇప్పుడు ఇటువంటి శక్తిశాలి స్థితిని తయారు చేసుకోండి. సో మాటల్లోకి రావడానికి ఎంత సహజంగా మనం మాటల్లోకి వచ్చేస్తున్నామో అదే విధంగా జ్ఞానం యొక్క ప్రకాశం అంటే ఆత్మిక ప్రకాశము, మైట్ అంటే శక్తి, ఇవి కూడా సహజంగా వచ్చేయాలి అంటున్నాడు. సో మాటలు ఎంత సహజంగా వచ్చేస్తాయో శక్తిశాలి స్థితి కూడా అంతే సహజంగా ఉండాలి. ఆ స్థితి ద్వారా ప్రతి ఆత్మకు శాంతి, సుఖం మరియు పవిత్రత యొక్క మూడు లైట్స్ మీ మైట్ ద్వారా ఇవ్వాలి. మీ మైక్ ద్వారా ఈ మూడు లైట్స్ని ఇవ్వాలి. ఎలా అయితే సాకార సృష్టిలో ఎటువంటి రంగు లైటు వేసుకుంటే నలువైపులా రంగు యొక్క వాతావరణమే వస్తుంది కదా. ఒకవేళ ఆకుపచ్చ రంగు లైటు వేస్తే నలువైపులా అదే ప్రకాశం వ్యాపిస్తుంది. స్థూల లైటు ఒకే స్థానంలో ఉంటూ వాతావరణాన్ని పరివర్తన చేస్తుంది. ఎలా అయితే మీరు ఎరుపు లైటు వేయగానే స్వతహాగానే యోగం యొక్క వాతావరణం తయారవుతుంది కదా, ఇలా స్థూలమైన లైట్ వాతావరణాన్ని పరివర్తన చేయగలుగుతున్నప్పుడు లైట్ హౌస్ అయిన మీరు మీ పవిత్రత యొక్క లైట్ ద్వారా లేదా సుఖం యొక్క లైట్ ద్వారా వాతావరణాన్ని తయారు చేయలేరా అంటున్నారు. సో బాబా ప్రాక్టికల్ లైఫ్లోకి ఎలా తీసుకురావాలో ఇక్కడ బాబా ఆకుపచ్చ రై లైట్, స్థూలమైన లైట్లు ఇంట్లో వేసినప్పుడు గ్రీన్ కలర్ లైట్ వేస్తే గ్రీన్ కలర్ లైటింగ్ ఎట్లా ఇల్లంత ఒక రూమ్లో వేసామంటే ఎలా అయితే వ్యాపిస్తుందో అదే విధంగా కూర్చున్న చోట నుంచే మన ఆత్మ నుంచి ఈ శాంతి, సుఖము, పవిత్రత అన్న లైట్ వెలగాలి అంటే స్వరూపం నుంచి సంకల్పాల ద్వారా. అంటే మనం ఆకుపచ్చ లైట్ అంటే గ్రీన్ కలర్ లైట్ వేస్తే గ్రీన్ కలర్ ఎలా అయితే స్ప్రెడ్ అవుతుందో ఆ రకంగా మన ఆత్మలో ఉన్న శక్తి, శాంతి అన్నది అదే రకంగా వ్యాపించాలి. సో స్థూలమైన లైట్లు వాతావరణాన్ని తయారు చేసినప్పుడు మీ యొక్క ఆత్మిక ప్రకాశము ఆ రకంగా వాతావరణాన్ని తయారు చేయలేదా అని చెప్పి అడుగుతున్నారు. స్థూలమైన ప్రకాశాన్ని కళ్ళ ద్వారా తెలుసుకోగలము, కానీ ఆత్మిక ప్రకాశాన్ని అనుభవం ద్వారానే తెలుసుకోగలం. సో మనం ఏవైతే రెడ్, గ్రీన్ లైట్స్ మారుతుంటే కళ్ళ ద్వారా చూస్తే తెలిసిపోతుంది. అదే విధంగా ఇక్కడ మనం శాంతి, సుఖము, పవిత్రత ఈ యొక్క లైట్ ఆత్మిక ప్రకాశాన్ని మనము వ్యాపింప చేసినప్పుడు మన సంకల్పం ద్వారా అది అనుభవం ద్వారానే తెలుసుకోగలము, భౌతిక నేత్రాల ద్వారా కాదు. వర్తమాన సమయంలో ఈ ఆత్మిక ప్రకాశం ద్వారా వాయుమండలాన్ని పరివర్తన చేసే సేవ చేయాలి.
సో ఆత్మిక ప్రకాశం ద్వారా వాయుమండలాన్ని ఎట్లా ప్ర పరివర్తన చేస్తాము? సో వాయుమండలం అంతా అశాంతితో ఉంటే నేను ఆత్మని శాంతి స్వరూపాన్ని, నాలోని శాంతి యొక్క దివ్య కిరణాలు ఈ విశ్వమంతా వ్యాపిస్తున్నాయి. ఇంట్లో ఉంటే ఇల్లంతా వ్యాపిస్తున్నాయి. సో బ్రహ్మబాబా సమానంగా సమర్థంగా అవ్వడం అంటే ఆయన ఇప్పుడు అవ్యక్త ఫరిష్తా స్థితిలో చేస్తున్నారు కాబట్టి మనం కూడా అదే అవ్యక్త ఫరిష్తా స్థితిలో శాంతి, సుఖము, పవిత్రత ఇవి అన్నిటినీ వ్యాపింపచేసి వాతావరణాన్ని తయారు చేయాలి. సో కాబట్టి ఆత్మిక ప్రకాశం ద్వారా వాయుమండలాన్ని పరివర్తన చేసే సేవ చేయాలి. ఇప్పుడు సేవా రూపం ఏమి ఉండాలో విన్నారా అని బాబా ప్రశ్న అడిగారు. సో ఇప్పుడు బ్రహ్మబాబా సమానంగా అవ్యక్త ఫరిష్తా స్థితిలో ఆత్మిక ప్రకాశాన్ని ఇక్కడ శాంతి, సుఖము, పవిత్రత ఈ యొక్క శక్తి ద్వారా వాతావరణాన్ని తయారు చేయాలి. ఇది ఈ మురళిలో బాబా మనకిచ్చిన సూచనలు. రెండు సేవలు ఇప్పుడు వెనువెంట జరగాలి. మైక్ మరియు మైట్ రెండు వెనువెంట ఉండాలి. మైక్ అంటే వాచా సేవ, మైట్ అంటే శక్తి. సో రెండు వెనువెంట ఉండాలి. అప్పుడే సహజంగా సఫలతామూర్తులుగా అవుతారు. సో ఇది స్మృతి దివసం అంటే, సమర్థ దివసం అంటే కర్మలో ఏం చేయాలని చెప్పారు. సో ఇక్కడ బ్రహ్మబాబాని మన్మనాభావ స్థితిలో మా బ్రహ్మబాబాని స్మృతి చేయడం కాదు, స్మృతిలో శివబాబా, కర్మలో బ్రహ్మబాబాని ఏం చేశారో తెలుసుకుని అది మన ప్రాక్టికల్ లైఫ్లోకి తీసుకురావాలి. సో ఇది కాకుండా బ్రహ్మబాబా గురించి అవ్యక్త మురళిలో ఏం చెప్పారో శివబాబా అవి రికార్డ్ చేస్తాము. అది కాకుండా ఆదిదేవన్న పుస్తకంలో కూడా బ్రహ్మబాబా చరిత్ర ఉంది, దాన్ని రెఫరెన్స్ ఇచ్చి కూడా కొన్ని వీడియోస్ చేశాము. సో ఆదిదేవన్న పుస్తకం కావాలి అనుకునే వాళ్ళు కూడా నా వాట్సాప్కి మీ అడ్రస్, పిన్ కోడ్తో సహా మెసేజ్ చేస్తే ఆ పుస్తకాన్ని పంపిస్తే పూర్తిగా అసలు బా బ్రహ్మబాబా యొక్క పాత్ర మీద ఎక్కడ ఫాలో అవ్వాలన్నది స్పష్టత ఉంటే ఆ జ్ఞానాన్ని తెలుసుకుని మన కర్మలోకి తీసుకొస్తే మనం కూడా బ్రహ్మబాబా సమానంగా అవ్వచ్చు. సో ఆ పుస్తకం ఆదిదేవ్ పుస్తకం కోసము మీరు మెసేజ్ పెట్టాల్సిన WhatsApp number nine eight six six one eight seven eight zero five. So ఇక్కడ స్క్రీన్ మీద కూడా వేసి చూపిస్తున్నాము. సో ఈ నంబర్కి మీ అడ్రస్, పూర్తి అడ్రస్ వాట్సాప్ చేస్తే బుక్ని మీకు పోస్ట్లో పంపిస్తాము. Thank you. Om Shanti.